అమ్మలా ప్రేమను పంచుతూ, గురువులా విద్యాబుద్ధులు నేర్పుతూ అనాథలను అక్షర యోధులుగా మారుస్తోంది ఆ పాఠశాల. తమదంటూ ఒక కుటుంబం, తమవారంటూ బంధుగణం లేని పిల్లల్ని అక్కున చేర్చుకుని వారికి విద్య, వ్యక్తిత్వ వికాసం, నైతిక విలువలను నేర్పిస్తోంది. తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన అభాగ్యుల భవితకు బంగారు బాటలు వేస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా మైనంపాడులోని needy illiterate children education NICE పాఠశాల. దాతల సాయంతో 2 దశాబ్దాలుగా ఎందరో చిన్నారుల విధిరాతను విద్య అనే అస్త్రంతో మార్చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపుతోంది. కట్టుబట్టలతో వచ్చే పిల్లలకు యూనిఫామ్, పుస్తకాలు, భోజనం, వసతి సదుపాయాలన్నీ ఉచితంగా అందిస్తోంది. చదువుతో పాటు విద్యార్థులకు ఆసక్తి ఉన్న క్రీడలతో పాటు సాంస్కృతిక విభాగాల్లోనూ శిక్షణ ఇస్తూ సమాజం మెచ్చే పరిపూర్ణ విద్యార్థులుగా వారిని తీర్చిదిద్దుతోంది.
విద్య విజ్ఞానం, వివేకాన్నే కాదు, విధి రాతను సైతం మార్చే శక్తినిస్తుంది. బంగారు భవితకు బలమైన పునాది వేస్తుంది. అందుకే కన్నవారు తమ పిల్లల చదువు కోసం శక్తికి మించి ఖర్చు చేస్తుంటారు. లక్షలాది రూపాయలు వెచ్చించి కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివిస్తుంటారు. మరి తల్లిదండ్రులు లేని అనాథల పరిస్థితి ఏంటి? బాగా చదువుకోవాలనే ఆశ ఉన్న అనాథ చిన్నారుల కల సాకారమయ్యేది ఎలా? ఈ ప్రశ్నల నుంచి పురుడు పోసుకుందే ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా మైనంపాడులోని needy illiterate children education NICE పాఠశాల. ఈ విద్యాలయం ఎంతో మంది అనాథలను, వీధి బాలలను అక్కున చేర్చుకొని విద్యను అందిస్తోంది. అమ్మలోని ఆప్యాయత, నాన్నలోని బాధ్యతలను పంచి రేపటి పౌరుల్ని ఉన్నత శిఖరాలకు చేర్చేలా మార్గనిర్దేశం చేస్తోంది. 2 దశాబ్దాలుగా ఈ పాఠశాల ఎందరో చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా మలచింది, మలుస్తోంది. దాతల సాయంతో నడుస్తున్న ఈ పాఠశాల విద్యా వెలుగులు ప్రసరింపజేస్తూ పిల్లల జీవితాలను మార్చేస్తోంది. జీవితమనే నావకు చదువే చుక్కాని అని నమ్మిన పోపూరి పూర్ణచంద్రరావు అనే వ్యక్తి 2002లో నైస్ విద్యాలయాన్ని స్థాపించారు. బాపట్ల జిల్లా మార్టూరు మండలం బొల్లాపల్లి అనే చిన్న గ్రామానికి చెందిన పూర్ణచంద్రరావు 4 ఏళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయారు. తనను చదివించడానికి వ్యవసాయ కూలీగా పనిచేసే తల్లి పడే కష్టాన్ని చూస్తూ పెరిగిన ఆయన ఇలాంటి పరిస్థితి మరెవరికీ రాకూడదని ప్రజల దాతృత్వంతో ఈ పాఠశాలను ఏర్పాటు చేశారు. 23 ఏళ్లుగా వందలాది మంది అనాథ పిల్లలకు ఈ విద్యా సంస్థ ద్వారా విద్యను అందిస్తున్నారు. ఈ బడిలో ప్రస్తుతం 60 మంది బాలికలు, 120 మంది బాలురు ఉన్నారు. 10 ఏళ్లుగా ఇక్కడ విద్యార్థులకు సిబిఎస్ఈ సిలబస్లోనే విద్యాబోధన అందిస్తున్నారు. కార్పొరేట్ సంస్థలకు దీటుగా 10వ తరగతి పరీక్షల్లో ఏటా 100% ఫలితాలు సాధిస్తోంది ఈ విద్యా కోవెల. ఈ ఏడాది 17 మంది 10వ తరగతి పరీక్షలకు హాజరు కాగా అంతా ఉత్తీర్ణత సాధించారు. కన్న తల్లిదండ్రుల కంటే మిన్నగా తమను నైస్ పాఠశాల ఆదరిస్తోందని, తమ కాళ్లపై తాము నిలబడ్డాక మళ్లీ నైస్ సంస్థకు వచ్చి చేతనైన సాయం చేస్తామని విద్యార్థులు చెబుతున్నారు.
ఇక్కడ ఉండే టీచర్స్ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. మా కన్న తల్లిలాగా చూస్తూ ఉంటారు అందరూ. వాళ్ళు మాకు ఎప్పుడు అనిపించలేదు వాళ్ళు లేరు అని. వాళ్ళంత బాగా మమ్మల్ని చూస్తారు, చదువు కూడా బాగా చెప్తారు. ఇక్కడ మేము చదువుతో పాటు డాన్స్ అవన్నీ చాలా నేర్చుకుంటూ ఉంటాము. అలాగే నేను పెద్ద అయిన తర్వాత లాయర్ అయ్యి ఇలాగే ఈ స్కూల్లో ఎవరైనా నేను లాయర్ అవుతారు అంటే నేను వాళ్ళని కూడా చదివించాలనుకుంటున్నాను.
మా నాన్నగారు నా థర్డ్ క్లాస్లో చనిపోయారు. మా అమ్మ షాప్కి వెళ్ళిద్ది. నేను ఇక్కడికి 7th class join అప్పటి నుంచి ఇక్కడికి సీనియర్స్ అక్క వాళ్ళు నేను రాగానే నేను ఎవరో కూడా తెలియకుండానే బుజ్జి ఎలా ఉన్నావు, నీ పేరేంటి అని ఫాస్ట్గా అదే పరిచయం చేసుకున్నారు. అట్లాగా టీచర్స్ కూడా మమ్మల్ని సొంత పిల్లలా చూసుకుంటారు. మాకు ఏ రోజు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మా పేరెంట్స్ లేరు లేదా మా అమ్మ దూరంగా ఉంది అని ఫీల్ అవ్వలేదు. మాకు ఏ కష్టం ఉన్నా టీచర్స్ చెప్తాము. వాళ్ళు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళ పక్కన పెట్టి మరీ మాకు డౌట్ వస్తే చెప్తారు.
నాకు ఇక్కడ టీచర్స్ కూడా చాలా మంచిగా ఉంటున్నారు. ఈ స్కూలు నాకు చాలా మంచి చేసింది. ఇక్కడ టీచర్స్ కానీ 24 గంటలు ఇక్కడనే ఉంటారు మా దగ్గరనే. చుట్టూ మంచిగా ఉంటుంది. మాకు ఏమైనా కావాలంటే ఇస్తారు. ఫుడ్ కూడా లోటు ఉండదు. మాకు ఎంత కావాలంటే అంత పెడతారు.
తల్లిదండ్రులు కోల్పోయిన అనాథలు, వీధి బాలలను నైస్ పాఠశాలలో చేర్చుకుంటున్నారు. తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయిన విద్యార్థులకు ప్రవేశాల్లో తొలి ప్రాధాన్యమిస్తారు. తల్లిని కోల్పోయిన వారికి రెండో ప్రాధాన్యముంటుంది. తండ్రిని కోల్పోయిన వారిని మూడో ప్రాధాన్యంగా చేర్చుకుంటారు. పాఠశాలలో 5, 6 తరగతుల్లోనే ప్రవేశాలుంటాయి. 5వ తరగతిలో ప్రవేశం కోసం 10 ఏళ్లు నిండిన బాలబాలికలు అర్హులు. రాత పరీక్ష, ఇంటర్వ్యూలతో ప్రవేశాలు కల్పిస్తారు. దరఖాస్తు చేయడానికి ఆధార్ కార్డు, తల్లిదండ్రుల మరణ ధృవీకరణ పత్రాలు ఉంటే చాలు, ఆ పిల్లల్ని పాఠశాలలో చేర్చుకుంటారు. బాలికలకు, బాలురకు వేరువేరు వసతి గృహాలు, సైన్స్, కంప్యూటర్, మ్యాథ్స్ ల్యాబ్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇక్కడి గ్రంథాలయం 4000 పుస్తకాలతో విద్యార్థుల్లో విజ్ఞాన వెలుగులు నింపుతోంది. కట్టుబట్టలతో ఆ విద్యాలయంలో చేరిన పిల్లలకు అన్ని సౌకర్యాలను ఆ సంస్థే కల్పిస్తోంది. నైస్ పాఠశాలలో యూనిఫామ్, పుస్తకాలు, భోజనం, వసతి సదుపాయాలన్నీ ఉచితమే. అక్కడ చదువుతో పాటు వాలీబాల్, టెన్నిస్, బాస్కెట్బాల్, కబడ్డీ వంటి అన్ని ఆటలకు శిక్షణ ఇస్తున్నారు. ఇండోర్ గేమ్స్ లోనూ పిల్లలు రాణించేలా ప్రోత్సహిస్తున్నారు.
ఎటువంటి రికమెండేషన్స్తో ఈ స్కూల్ అయితే నడవదండి. ఆర్ఫన్ అండ్ సెమీ ఆర్ఫన్కి మాత్రమే ఈ స్కూల్లో క్లాసెస్ అయితే జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఫిఫ్త్ సిక్స్త్కి మాత్రమే అడ్మిషన్స్ జరుగుతాయి. సో ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు ఫిఫ్త్ సిక్స్త్లో పిల్లలు వచ్చినప్పుడు కనీసం వాళ్ళకి ఏబిసిడీలు కూడా రావు. అలాంటి పిల్లల్ని మనం తీసుకొని వాళ్ళకి చదువుతో పాటు క్రమశిక్షణ, కో కరికులర్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ టీచ్ చేస్తామండి.
ఈ స్కూల్ నాకు చాలా నేర్పించింది. అంటే ఎలా ఉండాలి, ఎలా టీచ్ చేయాలి, ఏంటి పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి. ఇక్కడ ఈ స్కూల్లోకి వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా, అంటే పిల్లలు ఎంత ఎక్సైటెడ్గా ఉంటారు అంటే వాళ్ళు సంథింగ్ కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. మనకి కొత్తగా డౌట్స్ అడుగుతూ ఉండటం వల్ల మనం కూడా చాలా ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాం. వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేస్తున్నప్పుడు వాళ్ళ ఫేస్లో వచ్చే హ్యాపీనెస్ చూస్తుంటే ఇంకా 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 వాళ్ళకి చెప్పాలనిపిస్తూ ఉంటుంది.
నైస్ పాఠశాలలో ప్రతి సంవత్సరం మే 4వ ఆదివారం, జూన్ 1వ ఆదివారం 5, 6 తరగతుల్లో ప్రవేశాలకు పరీక్షలు నిర్వహిస్తారు. ప్రవేశాల కోసం 9866034579, 6309881257 నంబర్లలో సంప్రదించవచ్చు. అప్పటి వరకు వేర్వేరు ప్రాంతాల్లో, వేర్వేరు విద్యా సంస్థల్లో తెలుగు మీడియంలో చదువుకున్న పిల్లలను దృష్టిలో పెట్టుకుని పాఠశాలలో చేరిన విద్యార్థులకు తొలి 2 ఏళ్లు ఇక్కడ ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఆంగ్ల మాధ్యమం, వృత్తి విద్య, సాంస్కృతిక, ఆధ్యాత్మిక చింతన, సేవాగుణం అంశాల్లో తర్ఫీదు ఇస్తారు. ప్రతిరోజు ఉదయం 7:30 గంటలకు తరగతులు ప్రారంభిస్తారు. రాత్రి 10:30 గంటల వరకు విద్యాభ్యాసనం ఉంటుంది. మధ్యలో క్రీడలు, గ్రంథాలయం, ల్యాబ్, సంగీతం, నాట్యం వంటివి ఉంటాయి. చిత్రలేఖనం, క్లే ఆర్ట్, పేపర్ ఆర్ట్లో శిక్షణా తరగతులు నిర్వహిస్తారు. ఉదయం, సాయంత్రం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం అందిస్తున్నారు. నైస్లో బోధించే ఉపాధ్యాయులకు వేతనంతో పాటు ఉచిత వసతి, భోజనం కల్పిస్తున్నారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన నివాస గృహాల్లోనే ఉంటూ ఉపాధ్యాయులు నిత్యం విద్యార్థుల్ని సొంత బిడ్డల్లా పర్యవేక్షిస్తూ ప్రణాళికాబద్ధంగా చదివిస్తుంటారు.
స్కూల్ పెట్టడానికి కానీ, అలాగే ఈ స్కూళ్ళు సక్సెస్ఫుల్గా రన్ కావడానికి కానీ ఉన్నటువంటి ఒకే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి పూర్ణచంద్రరావు గారు. ఈ ఆర్ఫాన్స్ అనేటటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేటటువంటి విషయాన్ని గమనించినటువంటి ఆయన తర్వాత తర్వాత అంటే అతను పెద్ద ఆర్థికంగా శక్తివంతుడు కాకపోయినప్పటికీ కూడా ఎంతో తనకు తోచినటువంటి సహాయం చేద్దామనే ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది.
2 దశాబ్దాలుగా దాతల సహకారంతోనే నైస్ పాఠశాలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు పోపూరి పూర్ణచంద్రరావు తెలిపారు. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలకు చెందిన దాతలు దాదాపు 25 కోట్ల రూపాయలు పాఠశాల నిర్వహణకు విరాళమిచ్చారన్నారు. 5 నుంచి 10వ తరగతి వరకు ఇక్కడ చదివిన విద్యార్థుల ఉన్నత విద్య పట్ల కూడా శ్రద్ధ తీసుకుంటున్నామని, ఇంటర్, డిగ్రీ, పీజీలు పూర్తయ్యే వరకు వారిని పర్యవేక్షిస్తున్నట్లు పూర్ణచంద్రరావు వెల్లడించారు. ఇక్కడ చదువుకున్న పిల్లల్లో చాలా మంది MTech, MCA, MSc, dairy science, MBA, CA లాంటి కోర్సులు చేసి విదేశాల్లో మంచి హోదాలో స్థిరపడ్డారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ పాఠశాలను తాను ఏర్పాటు చేసిన అసలైన కథానాయకులు మాత్రం విరాళాలతో పాఠశాలకు అండగా నిలుస్తున్న దాతలే అంటున్నారు పోపూరి పూర్ణచంద్రరావు.
మొట్టమొదటిగా అక్కడ క్యాస్ట్ అనే డిస్క్రిమినేషన్ లేకుండా all are equal, it is a common platform each and every child అనే ఆలోచనతోటి చిల్డ్రన్ని ఎంపిక చేసుకోవటం, వాళ్ళందరినీ ఉన్నత స్థాయి తీసుకెళ్ళటం జరిగింది.
అమ్మా నాన్నలు కోల్పోయిన అనాథల్ని, తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన అభాగ్యుల్ని హక్కున చేర్చుకొని వారిని విద్యావంతులుగా తీర్చిదిద్దుతుంది నైస్ పాఠశాల. కార్పొరేట్ సంస్థలకు ధీటుగా అటు ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో శిక్షణ ఇస్తూ వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతుంది. సరస్వతి నిలయానికి అసలైన మారుపేరుగా నిలుస్తుంది. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.